So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ఇష్యూ మీద వీడియో చేయమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఈ విషయం గురించి మనం మాట్లాడున్నాం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా AP teacher eligibility test TET convener గారు, మెయిన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, మీరు పర్సంటేజీ అంటూ కొత్త విషయాన్ని తెరపైకి తెచ్చి కొన్ని వందల వేల మంది జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ విషయాన్ని మీరు ఒకసారి పరిశీలన చేయవలసిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు లేని పర్సంటేజీలు అనేవి D.Ed diploma in elementary education course చేయటానికి లేని పర్సంటేజీలు అనేవి, అదేవిధంగా B.Ed bachelor of education course చేయటానికి అవసరం లేని పర్సంటేజీలు అనేవి ఇప్పుడు టెట్ రాయటానికి, డిఎస్సి రాయటానికి పర్సంటేజీలు అవసరం అని చెప్పేసి మీరు ఒక కొత్త నిబంధన అయితే తెచ్చారు. దానివల్ల లక్షలకి లక్షలు, వేలకు వేల రూపాయలు ఖర్చు చేసి డిఎడ్ బిఎడ్ కోర్స్ చేసిన వాళ్ళ జీవితాలు చిన్న భిన్నమైపోతున్న పరిస్థితి. ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ప్రభుత్వ అధికారులు, విద్యాశాఖ అధికారులు మాత్రం దున్నపోతు మీద వర్షం పడినట్లు చూస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది మాకు కాల్ చేస్తూ ఉన్నారు, సార్ పర్సంటేజ్ ఇష్యూకి సంబంధించి మాట్లాడండి, మీరు మాట్లాడితే ఆ విషయం అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మాకు ఏదైనా యూజ్ అవుతుంది, మా జీవితాలు అనేవి నాశనం అయిపోతున్నాయి సార్, మీరైనా స్పందించండి అని చెప్పేసి వాళ్ళ గోడును మాకు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒకసారి పరిశీలన చేయండి. ఇక్కడ 2011కు ముందు 40% డిగ్రీలో ఉండాలని, ఓసీ క్యాండిడేట్లు అయితే 45% ఉండాలని, 2011 తర్వాత రిజర్వేషన్ క్యాండిడేట్లకి 45%, ఓసీ వాళ్ళకి 50%. బిఎడ్ కోర్స్ చేయటానికి ఈ పర్సంటేజీలు అప్పుడెందుకు మీరు పెట్టలేదు? ఇప్పుడు తీరా గత 2025 డిఎస్సిలో ఒక మార్కులోని అర మార్కులోని మిస్ అయిన అభ్యర్థులు చాలామంది ఈ పర్సంటేజీలు అనేవి లేకపోవటం వల్ల వాళ్ళ జీవితాన్నే కోల్పోతున్నారు ఈ రోజున. ఇక్కడ చాలామంది అభ్యర్థులకి ఈ పర్సంటేజీలు అనేవి లేకపోవడం వల్ల, ఇది కేవలం ఓన్లీ బిఎడ్ వాళ్ళకి సంబంధించి మాత్రమే. ఈ పర్సంటేజీల మినహాయింపు అనేది 2011కు ముందు, 2011 తర్వాత అనేది ఓన్లీ బిఎడ్ అభ్యర్థులకు సంబంధించి మాత్రమే. ఇక ఎవరైతే D.Ed diploma in elementary education course చేసిన అభ్యర్థులు ఉన్నారో, ఎస్జిడి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన అభ్యర్థులు, రిజర్వేషన్ క్యాండిడేట్లు ఎవరైతే రిజర్వేషన్ క్యాండిడేట్లు ఉన్నారో 45% పర్సంటేజీ అనేది ఇంటర్మీడియట్లో ఉండాలి. ఓసీ క్యాండిడేట్లు అయితే కంపల్సరీగా 50% పర్సంటేజీ ఉండాలని చెప్పేసి నిబంధన అయితే పెట్టారు. ఈ పర్సంటేజీ లేకపోతే మీరు టెట్కి కానీ డిఎస్సికి కానీ అనర్హులు అని చెప్పేసి చెప్పడం అనేది ఎంత దారుణమైన విషయం అంటే, ఇక్కడ డిఎడ్ కోర్సులు, బిఎడ్ కోర్సులు బిఎడ్లోకి ఎంటర్ అవ్వకుండానే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు కదా. ఇప్పుడు తీరా డిఎడ్ కోర్సులు చేసి, బిఎడ్ కోర్సులు చేసి, గత 2018 డిఎస్సీలు రాసి, గత 2025 డిఎస్సి రాసి, రీసెంట్గా పడిన డిఎస్సి రాసి, ఆ డిఎస్సిలో అర మార్కులో ఒక మార్కులో మీరు పెట్టిన నీచమైన నార్మలైజేషన్ విధానం తీసుకొచ్చి 10 పేపర్లలో పరీక్ష పెట్టి కొంతమందికి 5 మార్కులు కలిపి, కొంతమందికి మార్కులు ఏమీ కలపకుండా, మార్కులు కలిపిన వాళ్ళకేమో జాబులు వచ్చి, ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల గతంలో జాబ్ కోల్పోయిన చాలామంది ఈ పర్సంటేజీ తక్కువ ఉన్న అభ్యర్థులు ఉన్నారు. రిజర్వేషన్ క్యాండిడేట్లకి 40%, ఓసీ క్యాండిడేట్లకి 45% అవకాశం కల్పించేవారు. అదే విధానాన్ని మీరు యథావిధిగా కొనసాగించవలసిన అవసరం అయితే ఉంది. దీనివల్ల చాలామంది అభ్యర్థులు అయితే నష్టపోతూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఇకనైనా మీరు ఒకసారి కళ్ళు తెరిచి ఎవరైతే ఈ పర్సంటేజీల వల్ల డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు నష్టపోతున్నారో, టెట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి దూరం అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు అవకాశం కల్పించవలసిన అవసరం అయితే ఉంది. ఎవరికైతే నాలెడ్జ్ ఉందో, ఎవరైతే క్యాపబుల్ క్యాండిడేట్లు ఉన్నారో, ఎవరైతే సామర్థ్యం కలిగిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు టెట్ రాసుకుని టెట్లో మార్కులు తెచ్చుకుంటారు. డిఎస్సి రాసుకుని డిఎస్సిలో ప్రతిభ ఉన్న అభ్యర్థిని మాత్రమే రాజు లేదా రాణిగా నిలబడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పర్సంటేజీ ప్రాబ్లం ఏదైతే ఉందో దీన్ని క్లియర్ చేయవలసిన అవసరం అయితే ఉంది. చాలామంది ఈ పర్సంటేజీ ప్రాబ్లంతో సతమతం అవుతూ ఉన్నారు. దయచేసి పాఠశాల విద్యాశాఖ అధికారులు ఈ అంశంపై స్పందించవలసిన అవసరం అయితే ఉంది. గతంలో డిఎడ్ కోర్సులు బిఎడ్ కోర్సులు చేయటానికి ఎందుకు మీరు పర్సంటేజీ పెట్టలేదు? మీరు కొత్తగా ఎవరైతే డిఎడ్ కోర్స్ చేస్తున్నారో బిఎడ్ కోర్స్ చేస్తున్నారో వాళ్ళకి పర్సంటేజీలు పెట్టండి, తప్పులేదు. గతంలో డిఎడ్ కోర్స్ చేసి, గతంలో బిఎడ్ కోర్స్ చేసి, గతంలో టెట్ రాసి డిఎస్సి రాసిన వాళ్ళని మీరు ఏ విధంగా డిఎస్సికి దూరం చేస్తారు? మీ ఇష్టం వచ్చినట్లు మీ ఇష్టారాజ్య నిర్ణయాలు తీసుకోకండి. డిఎడ్ కోర్సులు చేసినప్పుడు పర్సంటేజీలు మీరు పెట్టలేదే, బిఎడ్ కోర్సులు చేసినప్పుడు పర్సంటేజీలు మీరు పెట్టలేదే. దయచేసి అభ్యర్థులందరూ కూడా ఈ పర్సంటేజీ ప్రాబ్లంతో ఎవరైతే ఉన్నారో, మీరు ఎమ్మెల్సీలు కోటేసి గెలిపించారు కదా, ఏ ఒక్క ఎమ్మెల్సీ కూడా ఈ రోజున మాట్లాడడం లేదు. ఏమైపోయింది? వాళ్ళ నోరులను ఎవరు నొక్కేస్తున్నారా ఈ రోజున? ఎవరి కోసం? అభ్యర్థులకి అన్యాయం జరుగుతున్నప్పుడు, పర్సంటేజీ ప్రాబ్లం వచ్చినప్పుడు, డిఎడ్ బిఎడ్ సర్టిఫికెట్లు అనేవి నాలుగు గీసుకోనా కూడా పనిచేయని సందర్భం ఏర్పడినప్పుడు ఎమ్మెల్సీలు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పేసి RamRamesh production YouTube channel తరపున మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్సీలు తక్షణమే మీరు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారితో మాట్లాడి గతంలో ఏ విధంగా పర్సంటేజీలు ఉన్నాయో అదేవిధంగా పర్సంటేజీలు కొనసాగించండి. రిజర్వేషన్ వాళ్ళకి 40%, ఓసీ క్యాండిడేట్లకి 45%. ఎవరికి సామర్థ్యం ఉంటే వాళ్ళు డిఎస్సిలో తేల్చుకుంటారు. మీరు దయచేసి ఈ విషయంపై స్పందించకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పర్సంటేజీ ప్రాబ్లమ్ని మీరు తక్షణమే సాల్వ్ చేయవలసిన అవసరం అయితే ఉంది. అప్లై డేట్ కూడా చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో వీలైనంత త్వరగా ఈ పర్సంటేజీ ప్రాబ్లంకి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మీ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది డిఎస్సి అభ్యర్థులు కోరుకుంటూ ఉన్నారు కాబట్టి క్లియర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్న అంశం, సార్ మేము BEd bachelor of education course అనేది కంప్లీట్ చేసాం. మేము బిఎడ్ కోర్స్ చేసేటప్పుడు ఫస్ట్ మెథడ్ అనేది సోషల్ స్టడీస్ చదివాం. మేము ఫస్ట్ మెథడ్ అనేది సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ చదివాం. సెకండ్ మెథడ్ అనేది ఇంగ్లీష్ సబ్జెక్ట్ చదివాం. మేము అప్లై చేసినప్పుడు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మీరు ఫస్ట్ మెథడ్ కింద ఏదైతే చదివారో అదే మీ మెయిన్ మెథడాలజీ, ఫస్ట్ మెథడాలజీ కింద సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సెకండ్ మెథడ్ కింద ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఒకవేళ చదివినట్లయితే, మీరు ఎంఏ ఇంగ్లీష్ చదివినట్లయితే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎంఏ తెలుగు కూడా చదివినట్లయితే అప్పుడు మీరు స్కూల్ అసిస్టెంట్ తెలుగు కూడా పేపర్ 2A రాసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంశంపై కూడా చాలామందికి చాలా డౌట్లు అయితే వస్తున్నాయి. సార్ నా సర్టిఫికెట్స్లో ఫస్ట్ మెథడ్ ఇంగ్లీష్ అని ఉంది, సెకండ్ మెథడ్ వేరేది ఉంది. మీరు డిగ్రీలో ఏదైతే మెయిన్ సబ్జెక్ట్ చదివారో మీ మెయిన్ మెథడాలజీ ఏదైతే ఉందో దాని ప్రకారమే మీరు ఫస్ట్ మెథడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సోషల్ వాళ్ళైతే సోషల్ ఫస్ట్ మెథడ్ సోషల్ పెట్టుకోవాలి, సెకండ్ మెథడ్ ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు పెట్టుకోవాలి. పెట్టినప్పుడు అక్కడ మీరు ఒకవేళ ఎంఏ తెలుగు, ఎంఏ ఇంగ్లీష్ చేసినప్పుడు మాత్రమే మీకు ఎలిజిబుల్ అని చెప్పేసి చూపిస్తుంది. లేకపోతే మీరు ఒక పేపర్కే ఎలిజిబుల్ అని చెప్పేసి అక్కడ ఫీజు పేమెంట్ టైంలో చూపిస్తుంది. కాబట్టి దాని ప్రకారం మీరు ఫాలో అవ్వాల్సి అయితే ఉంటుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి, ఏంటి కథ అనే దాని గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే ఇచ్చారు సార్, కానీ ఎందుకు పని చేయడం లేదు, అసలు వాళ్ళు లిఫ్ట్ చేయరు సార్, వాళ్ళు కాలే ఎత్తరు సార్ ఈ నెంబర్లు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ఎందుకు ఇచ్చారనేది కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మీరు ఒక్కసారి టెట్ కన్వీనర్ని అడిగి మాకు సమాధానం ఇస్తే చాలా బాగుంటుంది. టెట్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, ఎందుకు పని చేయడం లేదు, వాళ్ళు అసలు ఎత్తడం లేదు, ఎందుకు ఎత్తడం లేదని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి మీరు సమాధానం చెప్పవలసిన అవసరం అయితే ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ ఎండింగ్ డేట్ వచ్చేసరికి టెట్కి సంబంధించి 23/11/2025, 23వ తారీఖు వరకు కూడా దయచేసి ఎవరు ఆగద్దు. 20 లోపే అందరూ కూడా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. చాలామంది ఇంకొక డౌట్ ఏంటంటే, సార్ నేను ఏదైనా మిస్టేక్ అప్లై చేశాను, నేను ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఏం చేయాలంటే క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత గో బ్యాక్ టు ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. గో బ్యాక్ టు ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లికేషన్ అంతా కూడా మళ్ళీ డిలీట్ చేసుకుని కొత్తగా అప్లై చేసుకున్నట్లయితే అనేది పాత ఫీజ్ పేమెంట్తోనే మీకు అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మళ్ళీ రీసబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కంపల్సరీగా సబ్మిట్ చేసి దాన్ని ప్రింట్ తీసుకుని పెట్టుకోండి, లేదంటే చాలా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే, ఇంక చాలామంది అడిగేది ఏంటంటే, ఇదివరకు నేను టెట్కి సంబంధించి అప్లై చేశాను, ఇదివరకు డిఎస్సికి సంబంధించి అప్లై చేశాను, నా పరిస్థితి ఏంటి?
అని చెప్పేసి అడుగుతున్నారు. నేను online application step by step process video మన ఛానల్లో చేసున్నాను. ఒకసారి మన RamRamesh production YouTube channel on చేసి స్టెప్ బై స్టెప్ వీడియో 20 నిమిషాల వీడియో చూసినట్లయితే మీకు ఎటువంటి డౌట్స్ అనేవి రావు. ఇక్కడ forgot candidate ID, forgot candidate ID అని చెప్పేసి మనకి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. వాటి రెండింటిని యూజ్ చేసుకుని మీరు పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవచ్చు, క్యాండిడేట్ ఐడిని రికవరీ చేసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ఈజీగా సింపుల్గా టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. టెట్ అప్లై వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న తాజా అప్డేట్స్. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అది ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. పర్సంటేజీ ప్రాబ్లమ్కి సంబంధించి విద్యాశాఖ మంత్రి తక్షణమే స్పందించవలసిన అవసరం అయితే ఉంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.